పశ్చిమ గోదావరి జిల్లా Aachanta మండలంలోని పెనుమంచిలి గ్రామంలో ఉన్నాము. రైతు గవాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు, అలియాస్ చామన Srinivas Rao గారు. వారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఇరవై ఎకరాల్లో వరి సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. వరి సాగు చేస్తున్న రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో కలుపు ముఖ్యమైనది. ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్, అదేవిధంగా పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్, కలుపు మందులు వాడుతున్నారు. అయినా కూడా ఒకసారి కలుపు మందు వాడిన తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు మనుషులు పెట్టి తీయిస్తారండి?
రెండు సార్లు అండి.
అయితే ఈ సంవత్సరం మాత్రం ఒకసారి మందు స్ప్రే చేసుకున్న తర్వాత కలుపు పెట్టి మనుషులు పెట్టించారా?
చేయించలేదండి.
ఏ మందు కొట్టుకున్నారు మరి ముందుగా?
Dinkar అండి, కలుపు Dinkar అండి.
Dinkar, Dhanuka కంపెనీది Dinkar అనే Herbicide వాడుకున్నామని చెప్తున్నారు. ఇఫెన్ కార్బజోన్ అనే ప్రత్యేకమైన టెక్నాలజీ ఉంది అని చెప్తున్నారు.
చెప్పు,
అది వాడుకోవడం వల్ల ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. మీ చేను కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
గతంలో ఎకరానికి ఎంత ఖర్చు వచ్చేది కలుపు తీయించుకోవడానికి, మందులు స్ప్రే చే చేసుకోవడానికి
గుళుకులు వేసినా సరే మళ్ళీ రెండు మూడు రెండు సార్లు కలుపు తీయవలసి వచ్చిందండి. ఒక ఐదు వేలు దాకా వచ్చిందండి.
వచ్చేది? ఐదు వేలకి. ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది ఈ సంవత్సరము?
ఈ పదహారు వందలు అండి. ఇవాళ పంట దొమ్మ చేసామంటే రేపు పొద్దున్న నాటేసాం, ఎల్లుండేమో వేసేసాం Dinkar Dinkar వేసాం.
ఆ తర్వాత ఎల్లుండి మందు చల్లుకున్నారు, ఏ Dinkar చల్లుకున్నారు,
ఓకే అండి. కెంప గుళుకులు ఇచ్చారండి, అవి కూడా కలిపేసింది, కలిపి చేయమేనండి.
అది కూడా కలుపుకొని. ఓకే, అలా చల్లుకోవడం వల్ల ఇప్పటి వరకు కలుపు రాలేదంటున్నారు. ఇప్పుడంటే చేను పెరిగింది, ఇప్పుడు ఎలాగో రాదు. కానీ నలభై నలభై ఐదు రోజుల వరకు కూడా ఎలాంటి కలుపు రాలేదు, మనుషుల్ని పెట్టి తీయించాల్సిన అవసరం కూడా రాలేదని అంటున్నారు.
రాలేదండి, అవసరం కూడా లేదండి.
కలుపు రాకపోవడం వల్ల ఇచ్చిన బలమంతా, ఎరువు అంతా కూడా చేనుకే ఉపయోగపడింది, చేను ఎదుగుదల కూడా బాగుంది అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.
బాగుందండి, బాగుంది.